బ్రేకింగ్ న్యూస్, మొదటిసారిగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ఎవరు దొరికారో మీకు తెలుసా? అది కూడా ఏ ప్రదేశమో తెలుసా? ఏ కారణంతో అరెస్ట్ చేశారో తెలిస్తే మొదటిసారిగా తెలుసుకున్న వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మద్యం తాగి వాహనం నడపకుండా ఉండాలని చెప్పేసి మొదటిసారిగా నిరోధించే ఏదైతే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు ఉందో ఎక్కడ ఎప్పుడు జరిగిందనేది గమనించినట్లయితే కనుక మరి 1897లో సెప్టెంబర్ 10న లండన్లో ఒక ట్యాక్సీ డ్రైవర్ అయితే మద్యం తాగి మరి కారు నడుపుతూ ఒక భవనాన్ని అయితే ఢీకొట్టాడు. దీంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడంతో మొదటిసారిగా ఆల్కహాల్కి సంబంధించి ఒక కేసు అయితే నమోదు కావడం జరిగింది. మరి ఒక డ్రంకెన్ డ్రైవ్ కేసు మొట్టమొదటిసారిగా లండన్లో జరిగింది. అది కూడా ఒక క్యాబ్ డ్రైవర్ సంబంధించిన కేసు అయితే నమోదు కావడం జరిగింది. చూసారు కదా, ఇది చాలా వరకు కూడా ఇండియాలో అని కాదు, మొత్తం వరల్డ్ వైడ్గా మొట్టమొదటిసారి డ్రంకెన్ డ్రైవ్ కేసు అనమాట.